నమస్తే విజయవాడ సిటీ ప్రజలకి, అలాగే విజయవాడ ట్రాఫిక్ పోలీస్ వారికి. ఇక్కడ ఉన్నటువంటి ఈ కనకదుర్గ ఫ్లైఓవర్ కింద నుంచి రెండు దారులు ఉన్నాయండి, ఒకటి ఇన్ను ఒకటి అవుటు. కానీ వెంటనే పక్కకు తిరుగుతారు. అదిగో చూడండి, వెంటనే రైట్కి తిరుగుతూ ఉంటారు. ఆ పక్క నుంచి వచ్చే వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. కారు వస్తుంది, అగో కారు అడ్డు వచ్చింది చూడండి. ఇటు నుంచి వెళ్ళే వాళ్ళని అక్కడ ఒక ఫ్లై అక్కడ ఒక లో ఉంది బ్రిడ్జి, దాంట్లో నుంచి పంపిస్తే బాగుంటుంది, ఇక్కడ ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉంటుందని మా అభిప్రాయం. అది పోలీసు వారికి మేము తెలియజేస్తున్నాం. దీన్ని కొంచెం ఇబ్బంది లేకుండా ఎవరికి ఫాలోఅప్ చేస్తే బాగుంటుందని మా ఉద్దేశం. ఇక్కడ చూడండి కనబడుద్ది, వీళ్ళు వెంటనే లెఫ్ట్ తిరుగుతారు, పైనుంచి వచ్చేవాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు, గమనించవచ్చు. చూడండి సార్, ఆటో వస్తుంది, అగో రైట్కి తిరుగుతుందండి. వెంటనే వెనక నుంచి వచ్చేవాళ్ళకి ఇబ్బంది. అగో చూడండి సార్ ఆటో ఎలా ఆగిందో. ఇది ఎలాంటి ఎక్కువగా జరుగుతూ ఉంటే దానివల్ల ట్రాఫిక్ జామ్ అవుతూ ఉంటుంది. ఇక్కడ దీన్ని అటు మార్చుకుంటే బాగుంటుంది. ఈ పై పైనుంచి తిరిగి రైట్కి తిరిగేలాగా పెట్టుకుంటే బాగుంటుందని మా అభిప్రాయం. ఇది వద్దని అంటున్నాము, ఈ ఎంట్రన్స్ వద్దంటున్నాము. అది ఎలాగో అవుట్ వస్తుంది. కావాలంటే వెళ్ళటానికి మాత్రం ఇటు నుంచి ఇటు వెళ్లకుండా అటు నుంచి పంపిస్తే బాగుంటుందని మా ఉద్దేశం. జై హింద్.